ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిపిఎస్ అమల్లోకి రాకముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా నియమితులైన రెండు వేల మూడు ఉపాధ్యాయులు, ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలని రెండు వేల మూడు ఫారం కన్వీనర్ క్రోవిడ్ జయరాం, ఆపస్ జిల్లా అధ్యక్షులు చలపతి, ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు ఎస్ఎస్వి చలపతి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద రెండు వేల మూడు ఫారం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమో యాభై ఏడు ఉత్తర్వులను దేశవ్యాప్తంగా ఇప్పటికే పదహారు రాష్ట్రాలలో అమలు చేశారని, మన రాష్ట్రంలో అమలుకు నోచుకోకపోవడం శోచనీయమని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆ ఉత్తర్వులను అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. సిపిఎస్ విధానం అమలు కంటే ముందుగానే నియమితులైన పదకొండు వేల మందికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ నిరసనకు రాష్ట్రంలో గల అన్ని జేఏసీల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జిల్లా నాయకులు మద్దతునిచ్చి పాల్గొన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో రెండు వేల మూడు ఫారం కన్వీనర్లు T Jayakrishna Reddy, V Srinivasulu Reddy, K Peddiraju, C H Lakshmi, పెద్ద సంఖ్యలో డీఎస్సీ రెండు వేల మూడు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కేఎస్ఎస్ జయరాం, డీఎస్సీ రెండు వేల మూడు ఫారం జిల్లా కన్వీనర్. ఈరోజు డీఎస్సీ రెండు వేల మూడు ఫారం రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు ఈ రోజున జిల్లాలో అన్ని కలెక్టరేట్ల వద్ద నిరసన మరియు కలెక్టర్లకు వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం. ఈ రెండు వేల మూడులో విడుదలైనటువంటి నోటిఫికేషన్ను ఆనాటి పరిస్థితుల రీత్యా రెండు వేల ఐదులో మాకు పోస్టింగ్స్ ఇచ్చి ఉన్నారు. మా ప్రమేయం లేనప్పటికీ కూడా మేము అన్యాయంగా ఈ కొత్త పెన్షన్ విధానంలోకి తీసుకురాబడ్డాం. వాస్తవానికి మేము పాత పెన్షన్ విధానంలోనే ఉండాలి. అయితే ఈ దీని గురించి మేము పోరాడుతున్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు వరం లేక మెమో ఫిఫ్టీ సెవెన్ అనేది కేంద్రం ఇచ్చింది. ఈ సిపిఎస్ని ఏ విధంగా అయితే రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేశారో అలాగే కేంద్రం ఇచ్చినటువంటి మెమో ఫిఫ్టీ సెవెన్ కూడా రాష్ట్రంలో అమలు చేసి కొంతమందినైనా ఈ సిపిఎస్ నుంచి బయటపడేయాలని కోరుతున్నాం. ఇందులో ఉద్యోగ ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. డిఎస్సి రెండు వేల మూడు నుంచి రాష్ట్రంలో ఆరు వేల మంది, పోలీసులు ఒక రెండు వేల మంది, మరియు వైద్య రెవెన్యూ సిబ్బంది ఓ రెండు వేల మంది చొప్పున ఇంచుమించుగా పదకొండు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ ఒక్క నిర్ణయంతో పాత పెన్షన్ విధానంలోకి వచ్చే అవకాశం ఉన్నది. ఈ ఒక్క బ్యాచ్కి మాత్రమే అవకాశం ఉన్నది కాబట్టి దయతో ప్రభుత్వం పరిగణించి మా అంశాన్ని తీసుకుని మాకు పాత పెన్షన్ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాం. ఇది ఇప్పటికే పదహారు రాష్ట్రాల్లో కేంద్రం ఇచ్చినటువంటి మెమో ఫిఫ్టీ సెవెన్ అమలు చేశారు. దీన్ని గత ప్రభుత్వం మా వివరాలన్నింటినీ కూడా ఎంతమంది ఉన్నారనే వివరాలు సేకరించి ఐదేళ్ల పాటు నాంచి చివరికి ఏమీ తేల్చకుండా వెళ్ళిపోయారు. ఈ ప్రభుత్వంలో అయినా అంటే మా నోటిఫికేషన్ రెండు వేల మూడులో ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉండగానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మాకు అవకాశం ఈ సార్ ఉండగానే వచ్చింది కాబట్టి మాకు ఈ మెమో ఫిఫ్టీ సెవెన్ వినియోగించి మమ్మల్ని అందరినీ కూడా పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.